Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు ఒక్క మ్యాంగో తోటి 3 పికిల్స్ చేసి చూపిస్తానండి. ఇన్స్టెంట్ పికిల్స్ విత్ ఇన్ సెకండ్స్లో చేసుకోవచ్చు మనకి. చూసారా, క్యారెట్ మ్యాంగో తురుము, బీట్రూట్ మ్యాంగో అండ్ పచ్చి కొబ్బరి మామిడికాయ అండి. సూపర్ ఉంటుంది టేస్ట్. మీకు 1 వీక్ 10 డేస్ వరకు స్టోర్ ఉంటుంది తడి లేకుండా చేసుకున్నట్టయితే. ఇప్పుడు దీని ప్రిపరేషన్ మనం వీడియోలో చూసేద్దాం. Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు మామిడికాయ తోటి మామిడికాయ కొబ్బరి కాంబినేషన్ చట్నీ, మామిడికాయ క్యారెట్ కాంబినేషన్ చట్నీ, మామిడికాయ బీట్రూట్ కాంబినేషన్ చట్నీ చేసేసుకుందాం. ఇప్పుడు 3 రకాల చట్నీలు కూడా ఒకే వీడియోలో చేద్దాం. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. వీటన్నిటిని ఫీల్ చేసుకుందాం. చూస్తారు, ఇప్పుడు వీటన్నిటిని ఫీల్ చేసుకున్నాం కదండి. ఫీల్ చేసుకున్నప్పుడు వీటిని దేనికి దానికి సపరేట్గా మనము తురుమేసుకోవాలి. అన్నీ మిక్స్ చేయకూడదు. ఎప్పుడైనా కూడా ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత బీట్రూట్ చేయాలండి. ఎందుకంటే it's the natural colour, spread అవుతుంది కాబట్టి మనం first carrot mango pickle ready చేసుకుందాం. మనం ఫస్ట్ మ్యాంగో తురుముకుందాము. ఇప్పుడు చూసారు, మనం మొత్తం మామిడికాయ అంత ఇలా తురిమేసుకోవాలండి. చూసారు, చక్కగా వచ్చేసేసింది కదా. చూసారు, మామిడికాయ మొత్తం తురిమేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మనము క్యారెట్ తురిమేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు చూసారా మ్యాంగో అయిపోయింది, క్యారెట్ అయిపోయింది. ఇప్పుడు మనము కోకోనట్ తురిమేసుకుందాం. కొబ్బరి కూడా ఇలా తురుముకుంటేనే బాగుంటుందండి. చూసాను, కొబ్బరి కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనము ఫైనల్గా బీట్రూట్ ఫైనల్గా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది కలర్ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మిగతా వాటి అన్నిటికీ కూడా ఇది లాస్ట్లో చేసుకుందాం. చూసారా, మనం బీట్రూట్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు 1 by 1 preparation start చేద్దాం. చూసారా, mango, carrot, coconut, beetroot complete అయిపోయిందండి. ఇప్పుడు పికిల్ కలిపేసుకుందాం. ఫస్ట్ మనం క్యారెట్ చట్నీ స్టార్ట్ చేద్దామండి. ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, దీన్ని తీసి బౌల్లో వేసేసుకుందాం. చూసారు, క్యారెట్ వేసేసుకున్నాం కదా, దీనికి సరిపడా ఇప్పుడు మనము మ్యాంగో తురుము వేసుకుందామండి. ఈ పచ్చడికి సరిపడా వేసుకుంటున్నాను నేను. ఈ క్వాంటిటీ సరిపోతుందండి, కొంచెం వేసుకుందాము.
మనము ఒక full table spoon red chilli powder వేసుకుంటున్నానండి. చూసారా, ఇంకొక స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. నెక్స్ట్ చిటికెడు జీరా పౌడరు. నెక్స్ట్ మెంతిపిండి వేసుకుందాం.
ఆవాలు.
ఎంతసేపు వేస్తున్నాం.
కింద
ఆవపిండి,
నువ్వు
మెంతి పౌడరు. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం. మనం స్పూన్తో మిక్స్ చేస్తే అవ్వదండి, సో మనం హ్యాండ్ పెట్టుకొని కలిపేసుకుందాం. మొత్తం తడి లేకుండా ఉండాలి ఇది.
కారం సరిపోయిందా?
సరే, మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టేసేసుకుందాం. కంప్లీట్ అయిపోయింది కదండి, పోపు పెట్టేసుకుందాం. పోపుకి బాండి పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నామండి. రెడ్ చిల్లీ కూడా వేసాను. రెడ్ చిల్లీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు పోపు గింజలు వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు 4 కర్రీ లీవ్స్
వేసాను.
వేయి.
ఆవాలు వేసిన,
ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసుకుందాం. నెక్స్ట్ 4 వెల్లుల్లి రెబ్బలండి, మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నవి వేసుకుందాం.
ఇంగు వేసిన. ఇంగు కాదు, మెంతిపిండి. మెంతిపిండి వేసినావు కదా ఇంగు.
ఇప్పుడు మనం ఈ పోపుని చట్నీలో యాడ్ చేసేసుకుందాం. పోపు యాడ్ చేసేసుకున్నామండి దీనిలో. చూసారా, మన పికిల్ రెడీ అయిపోయింది. చూసారా, మొత్తం మిక్స్ చేసేసుకున్నామండి. ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. నెక్స్ట్ మనము కోకోనట్ తీసుకుందామండి. పడిపోయేట్టుంది.
చూసారా, పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, దీనికి సరిపడా నేను చూసారా మామిడి తురుము వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. చూసారా, 2 tablespoons, half tablespoon salt, next చిటికెడు పసుపు. అన్నిటికీ సేమ్ ప్రొసీజర్ అండి. నెక్స్ట్ చిటికెడు మెంతి పౌడరు, నెక్స్ట్ చిటికెడు ఆవపిండి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. దీన్ని కూడా మన చేతికి తడి లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూసారా, మొత్తం మిక్స్ చేసేసామండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. నేను క్యారెట్ పికిల్ కూడా పోపు పెట్టేసేసానండి. పోపు గింజలు కూడా వేసేసాను, వేగిపోతున్నాయి. కొంచెం వేగిన తర్వాత 4 కర్రీ లీవ్స్, వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వేగిపోయింది కానీ 4 కర్రీ లీవ్స్ వేసుకుందాం. నెక్స్ట్ కొంచెము ఇంగువ. ఇంగువ అనేది పోపులో మస్ట్ అండి, వేస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాం. చక్కగా వేగిపోతుంది కదండి. చూసారా, మన పోపు వేగిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసి పికిల్ యాడ్ చేసుకుందాం. మొత్తం మిక్స్ చేసాం కదండి. ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సార్ మన మామిడికాయ కొబ్బరి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు బీట్రూట్ చేసుకుందాం. బీట్రూట్ చేద్దాము. ఇలా ఒక బౌల్ తీసుకొని
ఒక డబ్బా.
చూసారండి, it is very natural colour అండి. ఇప్పుడు మామిడికాయ వేసుకున్నాం. అవి వేసాం కదండి. ఇప్పుడు మనము ఒక full tablespoon red chilli powder, half tablespoon salt, చిటికెడు పసుపు, జీరా పౌడరు. నెక్స్ట్ చూసారా ఆవపిండి. నెక్స్ట్ మెంతి పౌడరు. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. యాజ్ యూజువల్గానే హ్యాండ్ పెట్టి కలిపేసుకోవాలండి. ఇప్పుడు చెయ్యికి అనేది తడి లేకుండా ఇలా నీట్గా మొత్తము మిక్స్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందండి కలరు. మీరు దేనిలో వేసినా కూడా ఈ బీట్రూట్ అనేది it's a natural colour అండి, చాలా బాగుంటుంది, త్వరగా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకే మనం అన్నీ అవి చేసుకున్న తర్వాత ఇది చేసుకోవాలి, ఎందుకంటే ఇది చేసిన తర్వాత చేస్తే ఈ కలర్ దానికి అంటేస్తుందండి, కలర్ మనకి డిఫరెన్స్ వచ్చేస్తుంది. కాబట్టి చూసారా ఎంత వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి దీనిలో.
దీని మూత ఏది?
ఒక్కసారి మనము సాల్ట్ చూసేసుకొని పోపు పెట్టేసుకుందాం. చూసారా ఎంత గ్రేవీగా కూడా ఉందో. ఇప్పుడు మన పికిల్ రెడీ అయిపోయింది కదండి, పోపు పెట్టేసుకుందాం. దీన్ని కూడా పోపు పెట్టేసుకుని నేను రెడ్ చిల్లీ కూడా వేసేసానండి. ఇప్పుడు పోపు గింజలు వేసేసుకుందాం.
ముగ్గురు గడిగితే
నా పోపు వేగిపోయింది చూసారా. ఇప్పుడు కర్రీ లీవ్స్ వేసేసుకుందాం. నెక్స్ట్ ఇంగువ, నెక్స్ట్ కర్రీ లీవ్స్, గార్లిక్ వేసుకుందామండి. వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఇది కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగితేనే టేస్ట్ ఉంటుందండి. చూస్తారు మన పోపు కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పికిల్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పోపు యాడ్ చేసేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం.
ఇవాళ పచ్చళ్ళని ఇవాళ మనం టెస్ట్ చేయటమే, మనమే టెస్ట్ చేయాలిగా.
వేరే సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సరే, మన బీట్రూట్ పికిల్ రెడీ అయిపోయింది కదండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారండి మన బీట్రూట్ మ్యాంగో తురుము పచ్చడి. నెక్స్ట్ ఇది క్యారెట్ మ్యాంగో, ఇది పచ్చి కొబ్బరి మ్యాంగో అండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.